ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, నిత్య జీవితంలో Bhagavadgeeta ఐదు వందల ముప్పై ఏడవ భాగము పద్దెనిమిదవ అధ్యాయం moksha sanyasa yoga. భగవంతుని ఆశ్రయించేటువంటి వాళ్లకు Bhagavad అనుగ్రహంతో శాశ్వతమైనటువంటి పదవి లభిస్తుంది అని చెప్తున్నారు యాభై ఆరవ శ్లోకంలో శ్రీకృష్ణ పరమాత్మ. ఏమంటున్నారు స్వామి? సర్వకర్మాణ్యపి సదా కుర్వణో మద్వప్రాశ్రయః మత్ప్రసాదాదవాప్నోతి శాశ్వతం పరమవ్యయం అంటున్నారు. అర్జున, సమస్త కర్మలను ఎప్పుడు చేస్తున్న వాడైనా సరే, కర్మలన్నీ చేస్తూ ఉన్నప్పటికీ కూడాను నన్నే పూర్తిగా ఎవరైతే ఆశ్రయిస్తాడో అటువంటి వాడు నా అనుగ్రహం వలన నాశరహితమైనటువంటి శాశ్వతమైనటువంటి మోక్షాన్ని పొందుతాడయ్యా అంటున్నాడు స్వామి. అర్జున, నన్నే ఆశ్రయంగా పెట్టుకుని సర్వకర్మలను సదా చేస్తూ, కర్మలను వదిలి కాదు, సదా కర్మలను చేస్తూ ఉన్నటువంటి కర్మయోగి నా ప్రసాదంతో, నా అనుగ్రహంతో శాశ్వతము అవ్యయము అయినటువంటి స్థానాన్ని సంపాదిస్తాడయ్యా తప్పకుండా అని గట్టిగా నొక్కి చెప్తున్నారు స్వామి. ఇప్పుడు పరమపద ప్రాప్తి మనకు కావాలంటే, ఆ పరమపదం మనకు కావాలంటే ఉపాయము పరమాత్ముడే, ఉపేయము పరమాత్ముడే. అంటే ఆ మార్గము పొందాల్సింది కూడాను, ఉపాయం ఉపాయం రెండూ కూడాను ఆ పరమాత్మే. ఇప్పుడు ఒక పిల్లవాడున్నాడు, స్తంభాన్ని పెట్టుకొని గిర్రని తిరుగుతూ ఉంటాడు అనుకోండి. వాడు ఆ స్తంభాన్ని పట్టుకొని గిర్రు ఎటు తిరుగుతూ ఉన్నా సరే ఎంత మనకు భయం వేస్తుంటుంది, పడతాడేమో, పడడు. ఎందుకంటే ఆశ్రయాన్ని గట్టిగా పట్టుకుని ఉన్నాడు వాడు. అలాగా భక్తుడు కనుక భగవంతుని ఆశ్రయించి ఆ గట్ భగవంతుడు ఆశ్రయమైనటువంటి ఆ స్తంభాన్ని పట్టుకున్నటువంటి ఆ కర్మయోగి పిల్లవాడు గిర్రును తిరుగుతున్నట్లు అన్ని కర్మలు చేస్తున్నా సరే, వాడు సమా ఆ సంసారంలో ప్రవర్తిస్తున్నా సరే కర్మ బంధంలో చిక్కుకోడు అన్నది ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం అన్నమాట. ఇక్కడ అన్ని పనులు చేస్తాడు అని మనం అన్నామంటే ఆ స్వేచ్ఛాచారి వాడంతటి వాడే స్వేచ్ఛగా చేస్తూ స్వేచ్ఛాచారిగా చేస్తున్నాడని కాదు. ఇప్పుడు ఒక పహిల్వాన్ ఉన్నాడు, ఆ పహిల్వాను వాడు ఎంత తోసినా కింద పడడు వీడు పహిల్వాను అన్నామని వాడికి హెచ్చరికతో పని లేకుండా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ వాడు యొక్క కొండ చర్య కొండ కొమ్మంచు నిలబడి ఉన్నాడు అనుకోండి, వాడికి ముందు హెచ్చరించకుండా ఈడు ఎంత పహిల్వాన్ అనేవాడు, ఎంత ఈ పహిల్వాన్ ఎంత తోసినా పడడ్లే అని హెచ్చరిక చేయకుండా తోసామనుకోండి పడిపోతాడనమాట. కాబట్టి హెచ్చరికతో పని లేదు అనుకోవడానికి లేదు అక్కడ అనమాట. కాబట్టి ఇక్కడ భక్తుడైనా కూడా, ఇప్పుడు ఇటువంటి కర్మయోగి భక్తుడైనా కూడా ఈయన పూర్తిగా అన్ని ఇతనికి కర్మలన్నిటిని వదిలేశాడు అనడానికి లేదనమాట. ఇతను తన కర్తవ్య కర్మలు చేస్తూనే ఉంటాడు, కర్తవ్య కర్మల్ని చేస్తూనే ఉంటాడు. అయినా సరే కర్మయోగి అయినా అక్కడ ఆ కర్మల్ని మాత్రం వదిలిపెట్టడు. అటువంటి వాడు నా కృపకి పాత్రుడవుతా పాత్రుడవుతాడయ్యా అంటున్నాడు స్వామి అన్నమాట. ఇప్పుడు సూర్యుడి యొక్క ప్రతిబింబం పడాలంటే అది అద్దంలోనే, అద్దం మాత్రమే ఆ ప్రతిబింబాన్ని గ్రహించగలుగుతుంది. అదే ఈ గోడనో లేకపోతే ఏ చెక్కనో ఆ ప్రతిబింబాన్ని గ్రహించలేదనమాట. అలాగే భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే పవిత్రమైనటువంటి ఆ భక్తుని హృదయం మాత్రమే, ఆ పవిత్రమైన అంతఃకరణ కలిగినటువంటి ఆ హృదయం మాత్రమే ఆ అనుగ్రహాన్ని గ్రహించగలుగుతుంది. ఆ భగ భగవతి యొక్క ప్రసాద యోగ్యత అనేది ఎవరికంటే మహాపురుషార్థ ఫలం అనమాట. ఎన్నో జన్మల ఆ యొక్క అన్ పూర్ణ పుణ్యఫలం ఉంటే కానీ, ఆ కర్మయోగంలో వాళ్ళ ఆరితేరి ఉంటే కానీ ఈ భగవద్ అనుగ్రహము, ప్రసాద రూపమైనటువంటి అనుగ్రహము వానికి లభించదన్నమాట. కాబట్టి ఈశ్వర ప్రసాద మహిమ వలన వా అటువంటి వాడు పునరావృత్తి రహితమైనటువంటి బ్రహ్మ పదవిని చేరుతాడు. తిరిగి రానటువంటి తత్పదం తత్పరిమార్గి సవ్యం, తిరిగి రాన అవసరం లేనటువంటి ఆ బ్రహ్మ పదవి అతనికి ఆ భగవంతుని అనుగ్రహం వలన, భగవంతుని ప్రసాద రూపమైన అనుగ్రహం వలన పొందుతుందన్నమాట. ఇప్పటి వరకు వాడు ఎలా ఉన్నాడంటే ఏదో మండుతున్న చిన్న అగ్ని మంటలాగే ఉన్నాడు, కానీ ఇప్పుడు ప్రచండమైనటువంటి అగ్నిగా వాడు మార్పు చెందుతాడు. అంటే అల్పత్వం నశించి అనంతత్వాన్ని అతను చేరుకుంటాడనమాట. కాబట్టి ఏమంటున్నాడు చివరిగా స్వామి, నన్ను శరణు పొందిన వారు నిత్యం ఎన్ని కర్మలు చేస్తున్నప్పటికి కూడాను నా దయ వలన, నా అనుగ్రహం వలన, ప్రసాదం వలన వాడు శాశ్వతమైనటువంటి మోక్ష పదవిని పొందుతున్నాడయ్యా అని చెప్తున్నాడు స్వామి మనకి అన్నమాట. దీన్ని బట్టి మనకి ఏం అర్థమవుతుందంటే భగవంతుని అందు మనసుని పూర్తిగా లగ్నం చేసినట్లయితే మన మనకున్నటువంటి ఆ సంచితంలో ఉన్నటువంటి కర్మలైతేమి, ఇప్పుడు రాబోయే ఆగామి కర్మలైతేమి, ఇవన్నీ కూడాను నశించడానికి ఎంతైనా అవకాశం ఉంది, మోక్షాన్ని పొందడానికి అవకాశం ఉంది.
కాబట్టి ఇంద్రియాలతో ఎన్ని కర్మలు చేస్తున్నా వాడి మనసు మాత్రం ఎక్కడ ఉండాలంటే ఆ కర్మలపై ఉండకుండా పరమాత్మ యందు ఉండాలి అన్నది మనకి ఇక్కడ అర్థమవుతుందన్నమాట. అలా ఇంద్రియాలతో ఎన్ని పనులు చేస్తున్నా మనసును మాత్రం పరమాత్మ మీద లగ్నం చేసినప్పుడు ఆ చేసేటువంటి కర్మల తాలూకు బాధ అతవాడికి కలగదనమాట. ఎందుకని? భగవంతుని అనుగ్రహం వలన వాడు చేస్తున్నాడు కాబట్టి ఆ కర్మల వల్ల వచ్చుంటే ఆ లాభ నష్టాలు ఏవి కూడాను వాడికి అంటవు. కాబట్టి మోక్షం అనేది శాశ్వతమైంది, నాశరహితమైంది. కాబట్టి భగవద్ అనుగ్రహం వలన మాత్రమే అది లభిస్తుంది అని మనకి ఈ శ్లోకం ద్వారా తెలుస్తుంది. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి శాంతి.